సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన గేదెల శ్రీనుబాబు వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించారు? ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగానే 30 లక్షల మంది ఉత్తరాంధ్ర ప్రజలు వలస వెళ్ళిపోయారా? ఉత్తరాంధ్రలో 30 లక్షల ఎకరాల సారవంతమైన భూములు ఉన్నా 10 లక్షల ఎకరాలే సాగులో ఉందా? ఉత్తరాంధ్రలో 200 టీఎంసీల నదీ జలాలు అందుబాటులో ఉన్నా 20 టీఎంసీలు మాత్రమే వినియోగిస్తున్నారా? ఉత్తరాంధ్రలో అనేక మంచి ప్రాజెక్టులున్నా వాటి నిర్వహణ గాలికి వదిలేస్తున్నారా? నదులు అనుసంధాన ప్రాజెక్టులు సమర్థవంతమైన నీటిపారుదల నిర్వహణ కోసం గేదెల శ్రీనుబాబు పెద్ద ఎత్తున సహకరించారా? శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో రైతు సాధికార యాత్రలు చేసిన గేదెల శ్రీనుబాబు రైతుల కోసం అనుక్షణం పరితపిస్తున్నారా? ప్రతి రైతు ఒక పారిశ్రామికవేత్తగా ఎదగాలన్న గేదెల శ్రీనుబాబు ఆశయం నెరవేరుతుందా?
శ్రీకాకుళం జిల్లాలోని అల్లెన అనే మారుమూల గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన గేదెల శ్రీనుబాబు ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ నుండి పోస్ట్ డాక్టరేట్ పట్టా పొందడమే కాకుండా తన మేధస్సుతో ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత వ్యాపార రంగంలో ప్రవేశించి అనతి కాలంలోనే అంతర్జాతీయ స్థాయి శాస్త్రవేత్తగా ఎదిగి వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించారు. అలాగే తన వ్యాపారంలో భాగంగా అనేక అంతర్జాతీయ సమావేశాలను నిర్వహించిన గేదెల శ్రీనుబాబు ప్రపంచ స్థాయి రాజకీయ వర్గాల్లో సైతం మంచి పలుకుబడిని సాధించారు. ఈ క్రమంలో గేదెల శ్రీనుబాబు అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులను సాధించారు. ఈ విధంగా వ్యాపారంలో, అంతర్జాతీయ పలుకుబడిలో, అవార్డుల సాధనలో ప్రపంచ స్థాయిలో పేరు ప్రతిష్టలు సాధించిన గేదెల శ్రీనుబాబు తాను పుట్టి పెరిగిన ఉత్తరాంధ్ర ప్రాంతానికి తన వంతు సేవ చేయాలని నిర్ణయించుకుని స్వదేశానికి తిరిగి వచ్చారు. అపారమైన సహజ వనరులున్నా ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా ఉపాధి అవకాశాలు కరువై సుమారు 30 లక్షల మంది ఉత్తరాంధ్ర ప్రజలు సుదూర ప్రాంతాలకి వలస వెళ్లారు. ఉత్తరాంధ్ర ప్రజల వలసలపై తీవ్రంగా ఆవేదన చెందిన గేదెల శ్రీనుబాబు వారి విషాద గాథలపై the great migration of 2.2 million souls అనే గ్రంథాన్ని కూడా రచించారు.
ఇదిలా ఉండగా ఉత్తరాంధ్రలో 60 లక్షల ఎకరాల వ్యవసాయ భూములు ఉండగా అందులో 30 లక్షల ఎకరాల సారవంతమైన భూములు ఉన్నాయి. కానీ ప్రస్తుతం 10 లక్షల ఎకరాలే సాగులో ఉందని గేదెల శ్రీనుబాబు ఆవేదన చెందుతున్నారు. మరోవైపు ఉత్తరాంధ్రలో 200 టీఎంసీల నదీ జలాలు అందుబాటులో ఉండగా వాటిలో కేవలం 20 టీఎంసీల నీటిని మాత్రమే వ్యవసాయానికి వినియోగించగలుగుతున్నారు. మిగిలిన 180 టీఎంసీల నదీ జలాలు నిరుపయోగంగా సముద్రంలో కలిసిపోతున్నాయని గేదెల శ్రీనుబాబు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఫలితంగా పంట పొలాలకు నీరందక తీవ్రంగా నష్టపోతున్న ఉత్తరాంధ్ర రైతులు వ్యవసాయాన్ని వదిలేసి ఇతర జిల్లాలకు, రాష్ట్రాలకు వలస వెళుతున్నారు. ఉత్తరాంధ్రలో అనేక మంచి ప్రాజెక్టులున్నా వాటి నిర్వహణ గాలికి వదిలేశారని గేదెల శ్రీనుబాబు ఆరోపిస్తున్నారు. వందేళ్ల నాటి తోటపల్లి ప్రాజెక్టు నిర్వహణ కోసం నిధులు ఇవ్వకపోవడంతో గేట్లు పనిచేయడం లేదని విమర్శించారు. మేఘాద్రి గెడ్డలో గేట్లు ఆపరేట్ చేసే ఉద్యోగులు కూడా లేరని, వట్టిగెడ్డ వంటి 10 లక్షలు ఖర్చయ్యే ప్రాజెక్టుల్ని కూడా పూర్తి చేయడం లేదని తీవ్రంగా విమర్శించారు. సారవంతమైన భూములు ఉన్నా సాగునీరు అందక, పంటలు పండక, పనులు లేక లక్షలాది ఉత్తరాంధ్ర రైతులు పొట్టకూటి కోసం వలసపోతున్నారని గేదెల శ్రీనుబాబు ధ్వజమెత్తుతున్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని రైతుల కష్టాలను చూసి చలించిపోయిన గేదెల శ్రీనుబాబు వృధాగా సముద్రం పాలవుతున్న నీటి వనరులను ఒడిసిపట్టేందుకు నీటిపారుదల రంగానికి చెందిన నిపుణులతో కలిసి సుదీర్ఘంగా అధ్యయనం చేశారు. నదీ జలాల పరిరక్షణ కోసం నదుల అనుసంధానం ప్రాజెక్టులు, సమర్థమైన నీటిపారుదల విధానాలను అమలు చేసేందుకు గేదెల శ్రీనుబాబు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతుల గురించి వివరించేందుకు గేదెల శ్రీనుబాబు అనేక సభలు, సమావేశాలు నిర్వహించారు. అందులో భాగంగానే శ్రీకాకుళంలో వేలాది మంది రైతులతో ప్రతి రైతు ఇంటా లాభాల పంట, అగ్రిప్రెన్యూర్షిప్ కోసం డిజిటల్ సీడ్స్ అనే అంశంపై భారీ రైతు సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో vision for agripreneurship in North Andhra అనే విజన్ డాక్యుమెంట్ని గేదెల శ్రీనుబాబు ఆవిష్కరించారు. అనంతరం గేదెల శ్రీనుబాబు మాట్లాడుతూ సంప్రదాయ వ్యవసాయం కనుమరుగవుతున్న దశలో రైతులు తమ వ్యవసాయాన్ని వీడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్లో సాగు విస్తీర్ణం తగ్గడం ప్రమాద సంకేతమని చెప్పారు. వ్యవసాయాన్ని లాభసాటి చేసి ప్రతి ఇంటా లాభాల పంట పండించడానికి వ్యవసాయానికి డిజిటల్ మార్కెట్ని అనుసంధానించడం ఒక్కటే అసలైన పరిష్కారమని గేదెల శ్రీనుబాబు చెప్పారు. వ్యవసాయంలో యాంత్రీకరణకి చొరవ తీసుకోకుండా సంప్రదాయ వ్యవసాయాన్ని కొనసాగించడం, సరైన మార్కెటింగ్ సౌకర్యం లేకపోవడంతో రైతులు వ్యవసాయాన్ని వీడుతున్నారు. ఈ నేపథ్యంలో డిజిటల్ మార్కెటింగ్ ద్వారా వ్యవసాయాన్ని అగ్రిప్రెన్యూర్షిప్గా మార్చడానికి అవసరమైన రోడ్ మ్యాప్ను శ్రీకాకుళం వేదికగా పల్సస్ సీఈఓ గేదెల శ్రీనుబాబు ఆవిష్కరించారు. అగ్రిప్రెన్యూర్షిప్ అంటే రైతే వ్యాపారిగా మారడం. విత్తనాలు వేసి పంటలు పండించే రైతులు ఇకపై డిజిటల్ విత్తనాలు వేయడం ద్వారా లాభాల పంటలు పండించుకోవచ్చన్నారు. డిజిటల్ విత్తనాలు అంటే నాటేవి కాదని, వ్యవసాయానికి డిజిటల్ టెక్నాలజీని మరియు డిజిటల్ మార్కెటింగ్ని అనుసంధానించడమే అని శ్రీకాకుళం రైతుల సభలో గేదెల శ్రీనుబాబు వివరించారు. ఇదిలా ఉండగా ప్రతి రైతు పారిశ్రామికవేత్త స్థాయికి ఎదగాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, ఈ విప్లవానికి శ్రీకాకుళంలో శ్రీకారం చుట్టామని, ఇది ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తరిస్తే వ్యవసాయ విప్లవం వచ్చి నూతన శకానికి నాంది పలుకుతుందని గేదెల శ్రీనుబాబు వ్యాఖ్యానించారు. అగ్రిప్రెన్యూర్షిప్ కోసం తాము తలపెట్టిన రైతు సాధికారత యాత్రలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో జరిగాయని ఆయన తెలిపారు. తాను ఆవిష్కరించిన విజన్ డాక్యుమెంట్ని 10,000 మందికి పైగా రైతులకు చేరవేశామని గేదెల శ్రీనుబాబు అన్నారు. కాగా శ్రీకాకుళం సభలో హాజరైన వేలాది మంది రైతులు భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చుకునే ప్రణాళికలు పాటిస్తామన్నారు. రైతుల అభివృద్ధి కోసం పరితపిస్తున్న గేదెల శ్రీనుబాబుని మనస్ఫూర్తిగా అభినందించారు. అదేవిధంగా రైతులకు అండగా నిలుస్తున్న గేదెల శ్రీనుబాబు రాజకీయాల్లోకి ప్రవేశించి తమ సమస్యల కోసం మరింత బలంగా పోరాడాలని సభకు హాజరైన రైతులందరూ కోరుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.